Welcome to E S V news.
మాట తప్పిన సీఎం, మాట తప్పిన సీఎం, అరెస్టు చేపిస్తున్న సీఎం. జిందాబాద్ జిందాబాద్. అక్రమ అరెస్టు చేసిన వాళ్ళు వెంటనే విడుదల చేయాలి. అరెస్ట్ చేసిన వాళ్ళు ఆశా వర్కర్లు వెంటనే విడుదల చేయాలి. అరెస్ట్ అయిన వాళ్ళు ఆశా వర్కర్లు వెంటనే, ఆశా వర్కర్లను వెంటనే విడుదల చేయాలి. ఆశా వర్కర్లు పోలీసులు అక్రమ అరెస్టులు ఆపాలి. ఆశా వర్కర్ల పైన అక్రమ అరెస్టులు. సిఐటియు సిఐటియు ఆశా వర్కర్లు యూనియన్ వర్ధిల్లాలి. ఆశా వర్కర్ల యూనియన్. సీఎం మాట తప్పిన సీఎం, వెట్టి చాకరీ చేపిస్తున్న సీఎం, ఆశా వర్కర్లతో వెట్టి చాకరీ చేపిస్తున్న సీఎం, వెట్టి చాకరీ చేపిస్తున్న అరెస్టులా? జగనన్న ప్రభుత్వంలో అరెస్టులా? ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత. సిఐటియు జిందాబాద్ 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 జిందాబాద్. మా కోరికలు, మా సమస్యలు. జగనన్న రెండు వేల పంతొమ్మిదిలో ఆశా వర్కర్లను మరి గత ప్రభుత్వం మోసం చేసింది. నా ప్రభుత్వం వస్తే ఆశా వర్కర్లకు కనీస వేతనం ఇస్తాం, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తామని చెప్పి మరి ఆశా వర్కర్ల చేత ఓట్లు ఎక్కించుకొని గద్దెనెక్కిన తర్వాత దాదాపు నాలుగున్నర సంవత్సరాలుగా ఆశా వర్కర్లకు ప్రభుత్వ రేట్ల ప్రకారం, ధరల పెంచుదల ప్రకారం కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలి, అర్హులైనటువంటి వాళ్ళను ఏఎన్ఎంగా గుర్తించాలి, అదే గ్రూప్ ఇన్సూరెన్స్ పది లక్షలు ఇవ్వాలి, పని భారం తగ్గించాలి, నాణ్యమైన సెల్ ఫోన్లు ఇవ్వాలని చెప్పి దశల వారీగా పోరాటం చేస్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అక్క చెల్లెములు ఆశా వర్కర్లు చలో విజయవాడ.